దళితులకు ఈ దేశంలో ఖచ్చితంగా పదిహేను శాతం రిజర్వేషన్ ఉంటేనే నా అన్నదమ్ములకు సమాజంలో గౌరవం ఉంటుందని మన అందరినీ కూడా మన తలరాతలను మార్చినటువంటి మహనీయుడు అంబేద్కర్ గారి దయతోని ఇవాళ భారతదేశంలో సమాజంలో కలిసి మొత్తం దళితులంతా కూడా నడవగలుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది నిజంగా ఒక్కొక్కసారి ఆలోచిస్తే అంబేద్కరే లేకుంటే మన పరిస్థితి ఎట్లున్నాయని ఆలోచిస్తే ఎంత బాధ బాధగా ఉంటుంది కేవలం దళితులకే కాదు ఆయన అందరికీ ఆత్మబంధువే మా ఆడబిడ్డలకు బహుజనులకు బీసీలకు ప్రతి ఒక్కరికి కూడా ఆత్మబంధువే అంబేద్కర్ అందుకే ఆయన అంటే మనందరికి అంత ప్రేమ ఇన్ని ఏళ్ళైనా ఇన్ని సంవత్సరాలైనా కూడా ఇంత ప్రేమ గురిపిస్తూ ఉంటాం మరి కేసీఆర్ గారు అటువంటి మహనీయులందరినీ కూడా చూసి మానవత్వాన్ని ఎట్లా ప్రదర్శించాలి ఒకవేళ మనం ఏలుబడి చేసేటటువంటి రోజు వస్తే ఆలోచన పెద్దగా ఉండాలి కానీ చూపు చిన్నవాడి వైపు ఉండాలి అని చెప్పి ఆచరించి చూపించినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు ఆలోచన గొప్పగా ఉండాలి పెద్ద పనులు చేయాలన్న ఆలోచన ఉండాలి కానీ చేసే ప్రతి పనిలో అట్టడుగున ఉన్నటువంటి వారిని వేలు పట్టుకొని నడిపించుకొని తీసుకుపోవాలనేటటువంటి ఆలోచన కేసీఆర్ గారు చేసి మాకెప్పుడు నిత్యం ఎన్నిసార్లు కలిసినా ఎన్నిసార్లు మాట్లాడినా కేసీఆర్ గారు మేము ఎవ్వరం నాయకులం కలిసినా ఈశ్వరాన్నకు తెలుసు సీనాన్నకు తెలుసు మా నారాయణ తమ్ముడికి చంద్రవతి గారికి అందరికీ తెలుసు ఎప్పుడు కలిసినా కేసీఆర్ గారు ఒకటే మాట చెప్తారు మనిషి అనేటోడు వెయ్యేళ్ళు బతకడానికి పుట్టలేదు మనిషి అనేవాడు వెయ్యేళ్ళు బతకడానికి పుట్టలేదు పుట్టి ఇక్కడ ఉన్నటువంటి కొన్ని రోజులల్లా బక్కపలస నూనె కోసం పనిచేయాలి పేద సాధ కోసం పనిచేయాలి అనగారి నూనె కోసం పనిచేయాలి అని చెప్పి నిరంతరం చెప్తా ఉంటారు తప్పితే ఇంకొక మాట చెప్పచ్చు మరి అటువంటి ఆలోచన విధానం నుంచి దళితుని ధనవంతుని చేయాలి అనేటటువంటి ఆలోచన విధానం నుంచి పుట్టిందే ఈ యొక్క దళిత బంధు పక్కన తప్పితే ఏదో రాజకీయాల కోసమో ఓట్ల కోసమో ఇంకో దాని కోసమో కాదు ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైనా కూడా వచ్చే తరం గురించి ఆలోచిస్తుంది నెక్స్ట్ జనరేషన్ గురించి ఆలోచిస్తుంది ఇప్పుడు ఎలక్షన్ కోసం ఆలోచించదు వి థింక్ అబౌట్ నెక్స్ట్ జనరేషన్ నాట్ అబౌట్ దిస్ ఎలక్షన్ ఎన్నికలు వస్తుంటాయి పోతుంటాయి సమాజంలో అనేకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతుంటాయి కానీ నిలిచిపోయే పనులు చేయాలంటే గుండె నిబ్బరం కావాలి అది నిండుగా ఉన్నటువంటి నాయకుడు కేసీఆర్ గారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం